హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ బాగున్నారు కదండి. ఇది నేను టైలరింగ్ చేసే మిషన్ చూడండి. నా కాలు ఫ్రాక్చర్ అయినప్పటి నుంచి నేనైతే టైలరింగ్ చేయడము బంద్ చేసి 4 మంత్స్ అవుతుంది కదండి. 4 మంత్ బ్యాక్ బట్టలు ఇంకా చాలా ఉన్నాయి, పెండింగ్ ఉన్నాయి అన్నమాట చాలా. అంటే అవి ఇక స్టిచ్ చేద్దామని ఈరోజు నేనైతే మిషన్ అయితే ఓపెన్ చేశాను. 4 మంత్స్ నుంచి మిషన్ దానిపైన బాక్స్ పెట్టేసి పక్కన పెట్టేసాము. ఈరోజు అయితే తీసి అంతా నీట్గా అంతా తుడిచి క్లీన్ చేసి కొద్దిగా అన్ని పార్ట్స్ అన్నీ కొంచెం ఊడదీసి అన్నీ ఫిట్ చేసి తుడిచి బాగా ఆయిల్ వేసేసి రెడీగా చేసేసాను అనమాట, కుట్టడానికి మంచిగా రావాలని. వర్షాలు చల్లగా ఉంటే మిషన్ అనేది అంతా పట్టుకొని పోయి ఉంటాయి, అన్నీ కూడా చిల్లు మాదిరి పట్టిపోయి తంపుగా పట్టుకొని పోయి ఉంటాయి. అంతా నీట్గా చేసేసాను అనమాట, రెడీ చేసేసుకున్నాను కుట్టాలని అయితే. బయట చూడండి, అమ్మవారిని అయితే మా వీధిలో నవరాత్రులు ఉత్సవాలు బాగా జరుగుతాయి. దసరా పండుగ కోసం అయితే అమ్మవారిని మా వీధిలో ప్రతిష్ఠిస్తారు. సౌండ్స్ అయితే ఫుల్గా వస్తున్నాయి, అమ్మవారిని చేస్తున్నారు. ఆ రోజు వీడియో అనమాట ఇదైతే. అంటే నవరాత్రులు స్టార్ట్ కాక ముందు రోజు వీడియో ఇదైతే. అమ్మవారిని తెస్తున్నారు ఊరేగింపుగా. నేను ఫుల్ బిజీ అయిపోయాను అనమాట. ఇంకా టైలరింగ్ చేయడము స్టార్ట్ చేశానంటే ఇంకా పని ఇంకా ఫుల్గా ఉంటుంది. ఇంటి పని అన్నీ చేసేసుకోవాలి, వంట పని, ఇంకా నేను చేసే డ్యూటీ పని, ఇంకా టైలరింగ్, ఇంకా అన్నీ ఫుల్ అయిపోతాను. ఇంకా అందుకని రోజు వీడియో కూడా పెట్టలేకపోయాను అనమాట. ఈరోజు కొంచెం వీడియో తీశాను, పెడదాము మన ఛానల్. మళ్ళీ వీడియో లేకుంటే ఛానల్ మళ్ళీ ఎగిరిపోతుందని కొద్దిగా వీడియో తీసి పెడుతున్నా చూడండి. లైనింగ్ క్లాత్ బ్లౌజు కట్ చేశాను. ఆల్మోస్ట్ 75% అయితే అయిపోయింది అనమాట, 70% దాకా అయిపోయింది చూడండి. ఈ విధంగా అయితే శారీది పీస్ కట్ చేసి నెక్కుకైతే పైపింగ్ వేసేసి అయితే స్టిచ్ చేస్తున్నాను చూడండి. అంతా జాయింట్ చేసేసాను. ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు అంతా కూడా ఆల్మోస్ట్ పూర్తి అయిపోవచ్చిందనమాట. ఇది ఈరోజు వీడియో నేను టైలరింగ్ చేస్తున్నానని చూపిస్తున్నాను. ఈ బ్లౌజ్ అయిపోయాక మళ్ళీ చూపిస్తాను నేను. ఇంకా డైలీ ఇలాగే ఇంకా బ్లౌజెస్ అయితే ఉంటాయి. ఇంకా డ్రెస్సెస్ బ్లౌజెస్ చేతనైనంత కుడుతున్నాను. పని చేసుకున్న వాళ్లకు పని ఎప్పుడో ఉంటుంది చూడండి. ఇది ఈరోజు వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కష్టపడి పనిచేసే వాళ్లకు సపోర్ట్ చేయండి. చూడండి ఇవన్నీ పీసెస్, ఇంకా హ్యాండ్స్, ఇంకా నెక్, ఇంకా అన్ని పీసెస్ ఉన్నాయి చూడండి. ఇంకా హ్యాండ్స్ అన్నీ జాయిన్ చేయాలి, అవన్నీ కూడా ఇంకా సైడ్ పీసెస్ అన్నీ జాయింట్ చేసేయాలి. Thank you for watching అండి.